కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం శాంతముల గ్రామంలో గత నాలుగు రోజుల నుండి కురుస్తున్న వర్షం వల్ల ఆక్వా రైతులు ఎంతగానో నష్టపోతున్నారు. ఈ వర్షాల వల్ల రకరకాల వైరస్ రావడం, కరెంటు పోవటం, మోటార్లు పోవటం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా రొయ్యల చెరువు యజమాని వీరబాబు మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు మా చెరువులు పడుతున్నామని, ఎనభై రోజులకి ఎనభై కౌంట్ కూడా వచ్చే పరిస్థితి లేదని, ఈ ఆక్వా మీద ఎంతో మంది రైతులు ఓలవాళ్లు అనేక మంది ఉపాధి చేసుకోవడం జరుగుతుందని, కానీ ఆక్వా రైతు మాత్రం నష్టపోతున్నాడని వాపోయారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పంటకు రేటు లేదు, మేత లేదు, మేట రేటు ఆకాశానికి తాకుతున్నాయన్నారు. యాచరీస్ లో కూడా రొయ్య పిల్ల తేడాగా రావడం వల్ల ఒక రొయ్య ఎదుగుతుంది, ఇంకొక రొయ్య ఎదగడం లేదు. కాబట్టి ప్రభుత్వమే రొయ్య పిల్లను అందించేలా చూడాలని కోరుకుంటున్నామన్నారు.
ఎనభై రోజులు అయిందండి. ఈ రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల కౌంటు అరవై, డెబ్బై, ఎనభై ఎనభై రోజులు అయిందండి. రైతు ఎంత నష్టపోతుందండి? సీడ్ ఏమో ముప్పై ఐదు పైసలు సీడ్ అండి, నష్టపోతున్నాను. ఒకసారి ప్రభుత్వం యాచీలను కూడా ఒకసారి కేర్ తీసుకుని ప్రభుత్వమే యాచీ నడిపి ఒక విధానం చేస్తే బాగుంటుందండి. రైతులు దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, నానా నానా పాట్లు పడవలసి వస్తుందండి, కౌంట్లు పోస్తున్నాయండి. ఒకసారి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలండి యాచీలని. ఈ గత నాలుగు రోజుల నుంచి వర్షాల వల్ల చాలా మన ఆక్వా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఒక పక్క వైరస్లు, ఒక పక్కన కరెంట్ ఇబ్బందులు, ఓ పక్కన జనరేటర్లు పోవడం చాలా ఇబ్బందిగా ఉందండి. ఈరోజు మా చెరువుడు పడుతుంది, ఈ వర్షాల కారణం వల్ల ఇబ్బంది వచ్చిందండి. ఎనభై రోజులకి ఎనభై కౌంట్ వచ్చిందండి. ఈ రోజు పడితే దాని డబ్బులు దాన్ని రావడమే కష్టంగా ఉందండి. రైతు సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. మొన్నటిదాకానేమో రేటు ఉంటేనేమో కొనివాడు లేడు, ఇప్పుడు రేటు కొన్న కొన్నవాడు ఉంటేనేమో రేటు లేదు, ఈ రెండు ఉంటేనేమో కొన్ని కూడా ఎవరు దొరకట్లేదండి. ప్రతి దాన్ని చాలా ఇబ్బందిగా ఉందండి. ఒక్కసారి మన ప్రభుత్వం ఒకసారి ఆక్వా రంగాన్ని దృష్టిలో పెట్టుకోవాలండి. ఈరోజు ఆక్వా వల్ల ప్రభుత్వం ఎన్నో లక్షల లబ్ధి పొందుతుందండి. ఒక ఆకలి చెరువు ఆకలి చెరువు రైతు వల్ల బోలంతమంది వల వల్ల అయితే ఏముంది, కంపెనీలు బోలంతమంది లబ్ధి పొందుతున్నారండి. రైతు ఎప్పటికైనా రైతు బాగుండాలని ఒకసారి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలండి. మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు మన చెరువులకి మనకి కరెంట్ సబ్సిడీ, మన మన కరెంట్ సబ్సిడీ, ఏడేటల సబ్సిడీ, ఒక్కసారి ప్రభుత్వం ఈ సబ్సిడీల కోసం, ఈ మన రేట్లు రయ్యి రేట్ల కోసం ఒకసారి పట్టించుకోవాలండి. ఎందుకనగా ప్రభుత్వం పట్టించుకోకపోతే మన వల్ల ఏమవుతుంది, ఇది మన సెంట్రల్ మార్కెట్ బిజినెస్ అండి. ఇది ఒక్కసారి ప్రభుత్వం ఈ రేట్ల కోసం ప్రతి ఒకసారి అర్థం చేసుకోవాలండి. మన మా మా ప్రాంతం ఎమ్మెల్యే గారు కూడా, బుచ్చిబాబు గారు కూడా, ఆయన కూడా చెరువుల కోసం మన ముమ్మిడివరం నియోజకవర్గంలో చెరువులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. రేట్ల కోసం వీటి కోసం ఒకసారి ఆయన కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఈ ఇబ్బందుల్ని మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎప్పటికైనా రైతు బాగుండాలని ప్రభుత్వం రై ప్రభుత్వం ప్రతి ఒక్కరూ ఆశించాలని. రైతు వల్ల ఈ వేళ మన జీవనాధారం రైతే జీవనాధారం అండి. నమస్తే అండి అందరికీ.